తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు జడ్జి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టి మండల కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలలో న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సిర్పూర్ సివిల్ జడ్జ్ అజయ్ మాట్లాడుతూ బాల్య వివాహాలను నిర్మూలించే బాధ్యత మనందరిపై ఉందని, బాల్య వివాహం సాంఘిక దురాచారమని, 18 సంవత్సరాలు నిండకుండా బాలికలకు ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేయకూడదని తెలిపారు. ప్రతి బాలిక ఒక రోల్ మోడల్గా ఎదగాలని, పురుషులతో సమాన అవకాశాలు అందిపుచ్చుకోవాలని ఆకాంక్షించారు. విద్యార్థిని విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. అనంతరం వసతి గృహంలోని డార్మెంటరీ వంటగదిలోకి కూరగాయలు, నిత్యావసర సరుకులు పరిశీలించి విద్యార్థులకి కాలం చెల్లిన కూరగాయలు, నిత్యావసర సరుకులు పెట్టవద్దని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం మెనూ ప్రకారం పెట్టాలని తెలిపారు. న్యాయ విజ్ఞాన సదస్సులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కిషోర్ కుమార్, ప్రిన్సిపల్ శ్రీనివాస్, న్యాయవాది గణపతి తదితరులు పాల్గొన్నారు.
For and state level and also national level handball. 7th B Hariprasad, K Rohit, 8th B Gnaneshwar, Rupesh, 9th B A Sagar, G Venkataiah, 10th Sariput, G Venkatesh from J Rakesh from MEC second year.
A section 7th ఏనా తెలుసు కదా, క్లాస్ లీడర్, క్లాస్ thank చెప్పండి సార్.
సార్ మీరు చూడమ్మా, చూడు చేయబెట్టు చూడండి. కళాశాలని ఎన్నుకోవడం అనేది మన అదృష్టం. ఎందుకంటే మీరు చదువుతారు సోషల్ స్టడీస్లో చట్టం, న్యాయం, ధర్మం అని. సో వీటన్నిటికీ మీరు సినిమాలోనే చూస్తుంటారు జడ్జి గారిని, కానీ మన యొక్క పాఠశాలను ఎన్నుకొని మన యొక్క మీ మధ్యకి మన కళాశాలకు రావడం అనేది మీ అదృష్టం. సారు అంటే రాజకీయ నాయకులు ఉండొచ్చు దేశంలో, జన వ్యవస్థలో మన యొక్క ఎంప్లాయీస్ ఉంటారు, కానీ ఒక జడ్జి గారి పవర్, పెన్ను పవర్ పెట్టారంటే అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీ అందరికి కూడా తెలుసు, ఒక జడ్జిమెంట్ ఇచ్చారు, ఒక తీర్పు ఇచ్చారంటే అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది, అందరూ కూడా పాటించాల్సిందే న్యాయాన్ని. అదేవిధంగా మరి మనం మీ అందరికి కూడా మరి బాల్య వివాహాల మీద, ఎర్లీ మ్యారేజెస్, చైల్డ్ మ్యారేజ్ మీద మనకు అవగాహన కల్పించడం అనేది చాలా అదృష్టం. మీ అందరికి కూడా తెలుసుకోండి. మీకే ఎందుకు చెప్తున్నారు సార్లు, జడ్జి గారు ఒక టైం ఎంతో వాల్యుబుల్ టైం చెప్పారు, ఎన్నో కేసులు ఉంటాయి, అవన్నీ కూడా వదులుకొని ఆ కోర్టు టైంకి మన దగ్గరకు వచ్చి చెప్పారంటే ఫస్ట్ మీకు తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఈనాటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు తెలుసు మీకు. ఎర్లీ మ్యారేజ్ని కనుక మీరు చైల్డ్ మ్యారేజ్ని అరికట్టగలిగితే, అరికట్టాలని సార్ చెప్పారు మీకు. ఫస్ట్గా అబ్బాయిలు నాకు 21 ఇయర్స్ కంటే వస్తేనే నేను పెళ్లి చేసుకున్నాను, నేను సెటిల్ కావాలి జీవితంలో అని. అదేవిధంగా నాకు గోల్ ఉంది, నేను ఎయిమ్ పెట్టుకున్నా, ఎయిమ్ రీచ్ కావాలి, రీచ్ అయిన తర్వాత నేను పెళ్లి చేసుకున్నా మీరు చెప్పగలిగితే ఈ యొక్క చైల్డ్ మ్యారేజ్ మొత్తం కూడా బాల్య వివాహాలు ఆగుతాయి. అదేవిధంగా అమ్మాయిలు కూడా ఇవాళ రేపు అంటే జనరల్గా టౌన్లో పెద్ద పెద్ద సిటీస్లో తగ్గినాయండి, 28 ఇయర్స్ ఉంది అమ్మాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవట్లా. కానీ మనలాంటి విలేజెస్లో మీరందరూ కూడా డౌన్ టౌన్ పీపుల్, పేదరికం నుంచి వచ్చినటువంటి విద్యార్థులు మనం అందరం కూడా పల్లెటూరు నుంచి వచ్చే విద్యార్థులు మనం తెలుసుకోవాలి. అమ్మాయి కూడా 18 సంవత్సరాలు వచ్చిన మీరు పెళ్లి చేస్తే అంటే కనుక మీ అమ్మ నాన్న నీకు 21 ఇయర్స్ దాటే పెళ్లి చేస్తా బిడ్డ, నాకు బాధ్యత అయిపోద్ది అని చెప్తారు. అయినా కానీ మరి అమ్మాయి నువ్వు చేసుకుపోయే అమ్మాయికి 16 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉన్న అమ్మాయిగా పెళ్లి చేస్తారు. మీకు 1 ఇయర్ మాత్రమే గ్యాప్ ఉండాలి అని మీరు పట్టుకుంటే మీకు 21 సంవత్సరాలు అంటే అమ్మాయికి ఎన్ని ఉండాలి? 2 ఇయర్స్ గ్యాప్ వేసుకోండి మినిమం. ఎంత ఉండాలన్నా మినిమం 19, 20 ఉంటేనే మీరు పెళ్లి చేస్తారు. అప్పుడు ఇవన్నీ కూడా మనం మీ చేతుల్లో ఉంది ఆపటం అనేది. అందుకోసం మీకు అవేర్నెస్ కల్పిస్తున్నాము. అదేవిధంగా మళ్ళీ మీరందరూ కూడా మీ విలేజెస్కి పోయి మీ చుట్టుపక్కల ఎక్కడైనా పెళ్ళి అయితే కనుక ఎట్లాంటి బాల్య వివాహాలు అయితే మీరు కౌన్సిలింగ్ చేయాలి. మీరు చదువుకున్నారు, వాళ్ళు చదువుకోలేదు. చదువుకున్న విజ్ఞానాన్ని వాళ్ళు పంపిస్తే అమ్మ చట్ట ప్రకారం ఇది, నేను పోయి కనుక పోలీస్ స్టేషన్లో జడ్జి గారికి కనుక కంప్లైంట్ చేస్తే మీరు అందరూ జైలుకు పోతారు అని కనుక మీరు చెప్పగలిగితే దాదాపు చైల్డ్ మ్యారేజ్ అని మొత్తం కూడా ఆగిపోతాయండి. ఆ బాధ్యత మీ మీద ఉంది. దాన్ని మీ బాధ్యతను తెలియజేయడం కోసమే మనకి ఈ యొక్క లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు మీరందరూ కూడా సార్లు పెద్దలు చెప్పేటువంటి యొక్క మాటల్ని తీసుకొని మీరు సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని ఉద్దేశంతో మనకు పెద్దలు ఎన్ని చెప్పారు, ఇవన్నీ కూడా మీరు పాటించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన పాఠశాలని ప్రత్యేకంగా ఆ యొక్క లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకున్నందుకు మన యొక్క మెజిస్ట్రేట్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు నా స్టాఫ్ తరఫున విద్యార్థులకు తెలియజేస్తున్నాను sir. Good morning.
ముందుగా మేము అడగగానే మాకు ఈ వేదికని అరేంజ్ చేసినందుకు పాఠశాల సిబ్బందికి మరియు దానికి తోడ్పడిన మా న్యాయవాద మిత్రులందరికీ మరియు అందుకు పిలవగానే వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ముందుగా ఒకప్పుడు కోర్టులు అనేవి జడ్జి అంటే కోర్టులోనే ఉండేవాళ్ళు అని మనకి అందరికీ తెలిసిన విషయమే. కానీ మారుతున్న సమాజం కోసం న్యాయస్థానం అంటే కేవలం స్థానంలో మాత్రమే ఉండదు, నలుమూలలా వ్యాపించాలి అని ఉద్దేశంతో జడ్జి కూడా బయటకు వచ్చి ప్రతి ఒక్క చోటుకి వెళ్ళి వాళ్ళకి ఏదో ఒక న్యాయం గురించి, చట్టం గురించి ఒక అవగాహన కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ న్యాయ విజ్ఞాన సదస్సు అనే ఒక ప్రోగ్రామ్ని కోర్టు పెట్టడం జరిగింది. మరి ఆ న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమంలో భాగంగా మేము ఇవాళ ఈ పాఠశాలని ఎన్నుకుంది ముందుగా బాల్య వివాహాల గురించి, ఆ చట్టం గురించి పిల్లలకి అందరికీ తెలియాలని, తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చాం. ముందు బాల్య వివాహాలు అంటే అందరికీ ముందు ఇక్కడ ఎక్కువ మంది అబ్బాయిలే ఉన్నారు, బాల్య మీరు అనుకోవచ్చు. ముందుగా బాల్య వివాహాలు అని ఒక అమ్మాయిని చేసుకోవటానికి ముందుగా ఒక అబ్బాయికి ఆ ఇంటెన్షన్, ఆ ఆలోచన రాకపోతే ఆ బాల్య వివాహమే జరగదు. కాబట్టి ముందుగా అబ్బాయిలు ఇక్కడ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మరియు మీరందరూ కూడా రేపటి పౌరులు కాబట్టి ముందుగా ఆ ఆలోచనని, బాల్య వివాహాలు చేసుకోవాలి, చేసుకోకూడదు అనే ఆలోచనని మీకు కల్పించాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఒకవేళ అలా బాల్య వివాహం చేసుకుంటే దానికి శిక్షార్హులు, కోర్టులో దాన్ని కేసుగా పరిగణించి మరియు వాళ్ళకి శిక్ష వేయటం కూడా జరుగుతుంది. ఇది అందరికీ కొంత మేరకు తెలిసిన విషయమే. ఇంకా బాల్య వివాహాల గురించి ఎందుకు మనం ఇంతలా ఇలా చెప్పుకుంటున్నాము అంటే, ఇప్పుడున్న సమాజంలో దానవత్వం ఎక్కువైపోయింది. అలాంటి దానవత్వంని రూపుమార్చడానికి కావాల్సింది దాతృత్వం. అలాంటి దాతృత్వం బలానికి కావాల్సింది మాతృత్వం. అలాంటి మాతృత్వం దానికి బలం ఇవ్వాలి అంటే ఒక ఆడపిల్లకు కూడా ఒక నిర్ధారణ వయసు వస్తేనే తర్వాత తరాలకు కూడా బలం అందించగలదు. అందుకని ఉద్దేశంతోనే బాల్య వివాహాలను తప్పుగా పరిగణించడం జరుగుతుంది. ఇదేదో ఇప్పటి నుంచి మొదలైంది కాదు, 1929 నుంచి ఈ బాల్య వివాహాలని అరికట్టాలని చట్టాలు వచ్చినాయి. దాని తర్వాత సమాజం మారుతున్న కొద్దీ ఆ చట్టాన్ని కూడా మనకి తగ్గట్టుగా, మనకి నచ్చినట్టు ఎలా రూపు మార్చుకుంటూ దాన్ని అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బాల్య వివాహాల గురించి ఒక చిన్న పదంలో నేను మీకు చెప్పదలిచానని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలి అంటే ధరణి బాగుండాలంటే తరుణి బాగుండాలి, తరుణి బాగుంటే తరం బాగుంటుంది, పడతి బాగుంటే ప్రపంచం బాగుంటుంది. Thank you. Thank you.
ఉన్నాయా? భారతదేశంలో 70 సంవత్సరాల తర్వాత సార్ లాంటి మేధావులు, మా మేస్త్రి సార్ లాంటి మేధావులు సుప్రీంకోర్టులో అందరూ కూర్చొని రెండు అంగాలు ఏవైతే ఈ దేశంలో పనిచేయకపోతున్నాయి, దానివల్ల బడుగు బలహీన వర్గాలకు కానీ, బలహీనులకు కానీ, వెనుకబడిన తరగతులకు కానీ న్యాయం జరగటం లేదు. ఎప్పుడైతే ఒకప్పుడు చదువు రాని వాడు మూర్ఖుడు అంటే, ఈ కాలంలో న్యాయం తెలియని వాడు, చట్టం తెలియని వాడు మూర్ఖుడిగా పరిగణించి ఈ యొక్క న్యాయస్థానాన్ని మీ గడపకు, మీ ఇంటికి తీసుకువచ్చి చట్టాల గురించి అవగాహన చేయడానికనే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మిత్రులారా, ముఖ్యంగా మీరందరూ పల్లెటూరు నుంచి వచ్చారు. మన ఊర్లో ఎక్కువ ఏముంటుంది? అమ్మాయిలు చెప్పాలి. మరాఠీ వస్తుందా చాలా మందికి? 15 वर्ष झाल्यानंतर का करते बाईले लग्न करते की नाही? गावात करते, बरोबर आहे. आता का करी घरी का करायला तुला लग्न करून धाडून दे म्हणते, म्हणते तुम्हाला बरं वाटतं की चांगलं वाटतं की वाईट वाटतंय? जोराने सांगा, मला ऐकू येत नाही. वाईट वाटतं ना? माणसाला शिकावं लागतं ना पुष्कळ. అయితే ఈ బాల్య వివాహాలు అంటే చిన్న పిల్లలు 18 సంవత్సరాలు దాటని ఏ అమ్మాయి కూడా వివాహం చేయడము నేరము. మరి మగవాళ్ళకి లేదా అంటే మనకు 21 సంవత్సరాలు. ఈ మధ్యలో ఎవరు పెళ్లి చేసుకున్న వాళ్ళు తల్లిదండ్రులు అలాంటి కార్యక్రమానికి ఎవరైనా మీరు తప్పిపోయి పోతే మీరు అందరం బాధ్యులమే. 2 సంవత్సరాల నుంచి 1,00,000 రూపాయల వరకు ఫైన్ అవుతుంది. తిరుగుడు ఉరుకుడు కాదు, మీ తల్లిదండ్రులకు చెప్పాలి, నానా చిన్నపిల్లల వివాహం చేయకూడదు, ఇది తప్పు. వాళ్ళకు మెజారిటీ వచ్చే వరకు మనం ఇది తప్పు అని చెప్పి వాళ్ళకు మీరు చదువు చెప్పాలి. అది మీ బాధ్యత. అందుకోసం మేము ఇక్కడికి వచ్చినాం. మీరు మీ ఊర్లో వెళ్ళి బాల్య వివాహాలు జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మీరు ఇవాళ అందరూ ప్రతిజ్ఞ చేస్తారు ఈ విషయాన్ని. చేయలేపండి మరి, వట్టిగా చప్పట్లు కొట్టండి కనీసం మా సార్. Thank you. అందుకోసమే రావడం జరిగింది. ఇట్లనే మన దేశం చాలా గొప్పది. నీకు తెలుసు, ఛాయ్ అమ్ముకునేటోడు ఏమైంది ఈ దేశానికి? ఏమైండు? ఏమైండు అంటే ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఎవడు గొప్పవాడు లేడు, అందరూ సమానులే. మనం ధైర్యంగా ఉండి పాజిటివ్ యాటిట్యూడ్, నేను ఇది సాధిస్తా. ఇదే పాఠశాలలో ఒక అబ్బాయి 4-5 సంవత్సరాల క్రితం హిమాలయ పర్వతం కూడా ఎక్కిన ఘనత ఉంది సార్. అతన్ని ఈ ఊర్లో ఊరేగింపు తీశారు. నాది ఇదే సొంత ఊరు కాబట్టి చెప్తున్నా, మీరు తలుచుకుంటే మీరే మోదీ కావచ్చు, మీరే కేసీఆర్ కావచ్చు, ఏదంటే మీరందరూ మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రుల పేరు తెచ్చి మీ ఊరు పేరు నిలబెట్టాలని కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ. గారు, మతీన్ గారు, మరియు స్టాఫ్, ప్రియమైన చిన్నారి పిల్లలు, సోదర సోదరులందరికీ నమస్కారాలు. జై తెలంగాణ. వాస్తవంగా అనిపిస్తుంది ఈ ఎండలు ఇవాళ మీకు కొంచెం ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే బడి లేదు కదా, క్లాస్ లేదు ఇప్పుడు. దీని తర్వాత మళ్ళీ క్లాస్ ప్రిన్సిపల్ సార్ చెప్పి డబుల్ క్లాస్ తీసుకుంటారు. మీ అందరికీ తెలుసు, చదువుకుంటున్నారు. మన దేశంలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి చట్టం చేసేవాళ్ళు, చట్టాన్ని అమలు చేసే.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.